నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే వట్టి తునకలు సొరకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. సొరకాయలోను కానీ, దోసకాయలోను కానీ, గోంగూరలోను కానీ వట్టి తునకలు వేసుకొని వండుకుంటే దాని రుచే వేరండి. మరి నరాలు వీకున్న వాళ్ళకి, ఆరోగ్యం బాగోలేని వాళ్ళకి, బాలింతలకి ఇలాంటి ఒట్టి తునకల కర్రీ పెడితే మాత్రం తప్పకుండా వాళ్ళ ఆరోగ్యానికి మంచి డోకా లేకుండా ఉంటారు, కుదురు పడుతుందన్నమాట ఆరోగ్యము. నేను ఇక్కడైతే ఒక పావు కేజీ ఉంటాయి ఒట్టి తునకలు అయితే. ఇవి మొత్తం ఉడికించేసాను. ఒక ఐదారు విజిల్లు వచ్చే విధంగా ఉడికించి పక్కన పెట్టాను. వీటిని శుభ్రంగా కడిగేసి నీట్గా ఉప్పు, కారం, పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. ఇది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే తగినంత వేసుకుందాము. సొరకాయ అయితే మీడియం సైజ్ తీసుకున్నాను కాబట్టి ఆయిల్ చూసి వేసుకోవాలి. మనం చేసే పదార్థాన్ని బట్టి ఆయిల్ వేసుకోవాలండి. ఒక నాలుగైదు పావులు వేసాను. ఉల్లిపాయలు కూడా ఎక్కువే ఉన్నాయి కాబట్టి ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినపప్పు, సాయపప్పు అన్నీ కలిపి తాలింపు గింజలు అయితే వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. అలాగే ఒక పది పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ పచ్చివాసన పోయే విధంగా ఇవి ఉడికించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసాను. తగినంత సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే మనం ఒట్టి తునకలు ఉడికించేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటాము, చప్పగా లేకుండా అవి. అందుకని దాన్ని మేనేజ్ చేసుకొని వేసుకోవాలి. ఇదైతే ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు వేయడం వల్ల మనకి ఇవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఉల్లిపాయ ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మనకు చూడండి ఒక అరవై డెబ్బై శాతం అయితే ఉల్లిపాయలు ఉడికిపోయినాయండి. ఈ విధంగా ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ ఏమి వేయాలో చూసేద్దాం. మరి ఒక స్పూన్ పసుపు అయితే తీసుకున్నాను. మనం కుక్కర్లో కూడా కొంచెం వేసుకున్నాం పసుపు. ఒక చిటికడంతా మెంతిపొడి. ఈ మెంతిపొడి ప్రతి కర్రీలోనూ వేసి వండుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ ఉన్న వారికి మరీ మంచిది. మరి ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రతి పదార్థం కూడా మనం తినడానికి ట్రై చేయాలండి ప్రతి ఒక్కరు కూడా. మరి ఒక చిన్న స్పూన్ అంత వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదా మరి, అందుకని ప్రతి ఒక్కటి కూడా మనకు ఆరోగ్యాన్ని ఏది ఇస్తుందో దాన్ని వదలకుండా తినాల్సిన బాధ్యత మన మీద ఉంది ఆరోగ్యం ఉండటం కొరకు. మరి ఇప్పుడు ఒక స్పూన్ అంతా అల్లం పేస్ట్ కూడా వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. మనకు ఉల్లిపాయలు ఆల్మోస్ట్ ఉడికిపోయినట్లే. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఒట్టి తునకలు ఏవైతే ఉన్నాయో ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్నాను.
ఇలా మొత్తం కూడా ఈ మసాలాలంతా కూడాను అల్లం పేస్ట్ ఇవన్నీ కూడా ఈ ముక్కలు పట్టే విధంగా అలాగా ఉడికించేసుకుందాము. ఇప్పుడు అవి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కారం అయితే ఒకటిన్నర కారం వేసాను. సొరకాయ ముక్కలు ఎక్కువ ఉన్నాయి, టమాటాలు కూడా తీసుకున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మీరు తినే టేస్ట్ని బట్టి వేసుకోండి కారం అయితే. అలా ఉడికించుకున్న తర్వాత మనం మీడియం సైజ్ సొరకాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ ముక్కలు అయితే ఇందులో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి ఇదంతా కూడా కలుపుకుందాము. ఈ మసాలాలు ఏవైతే ఉన్నాయో ఉప్పు కారం పసుపులు ఇవన్నీ ఉన్నాయో ఈ ఒట్టి తునకలకు మొత్తం కూడా దీనిలో పట్టే విధంగా అలా కలిపేసుకొని ఉడికించేసుకోవాలి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమాటా కూడా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలిపేద్దాము. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీటికి పట్టే విధంగా వేసుకొని ఇలా కలుపుకొని ఉడికించేసుకోవాలండి. ఇలా ఈ విధంగా టమాటాలో ఉన్న వాటర్ ఏదైతే ఉందో సొరకాయలో ఉన్న వాటర్ కూడా మొత్తం బయటకు వచ్చే విధంగా వే ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే నీరు పోయకముందే కమ్మగా ఉంటుందన్నమాట కర్రీ. కారం వాసన కూడా రాకుండా మనకి కూర అనేది టేస్ట్గా వస్తుంది. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వీలుంటే వీలుని బట్టి ఇలా ఒట్టి తునకలు వండుకొని తినడానికి ట్రై చేయండి. చాలా ఆరోగ్యాన్ని ఇస్తాయి, మనిషికి చాలా బలంగా ఉంటుంది. మనం ఒట్టి తునకలు ఉడికించిన వాటర్ ఏవైతే ఉందో ఆ వాటర్ ఒక కప్పు అయింది. ఆ కప్పు వేసిన తర్వాత ఉసిరికాయ సైజంత చింతపండు తీసుకొని అది కూడా ఒక కప్పు వేసాను చింతపండు పులుసు. ఈ రెండు కలిపి రెండు కప్పులు అయినాయి. మనకి వాటర్ అయితే సరిపోతుంది ఈ కర్రీ ఉడకడానికైతే. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఉడికించేసుకోవాలి మనము కర్రీని అయితే. ఇది చపాతీ, రోటీ, పుల్కా అన్నంలోకి చాలా బాగుంటుంది. చూడండి మనకి కర్రీ అయితే ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా. లాస్ట్లో కసూరి మేతి వేసాను. మెంతిపొడి వేసాం కాబట్టి అది మైనస్ వేసుకొని వేసుకోండి. కొంచెం కసూరి మెంతి వేయని వారు మామూలుగా వేసుకోవచ్చు. ఈ విధంగా ఉడికించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి మనం వేసిన పులుసు అయితే వాటర్ అయితే ఏదైతే వేసామో అది మొత్తం కూడా దగ్గరికి ఉడికిపోయింది, తిక్కుగా వచ్చేసింది మనకి. మరి ఇంత మంచి రెసిపీస్ మీరు కూడా మిస్ అవ్వకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. మరి ఎంత హెల్త్ ఇష్యూ ఉన్నా కూడా నేను పక్కన పెట్టి వీడియోస్ అయితే తప్పకుండా చేసి పెడుతున్నాను. దీని వెనుక ఎంత కష్టం ఉంటుందో కూడా మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి వీడియో ఓపెన్ చేసి. మరి కొంచెం కొత్తిమీర కూడా వేసి కలిపేసాను. చూడండి మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి తీసి వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఎంత ఇబ్బంది ఉన్నా కానీ వీడియో చేయడం మానట్లేదు. మరి వీడియో ఒక్కసారి ఓపెన్ చేసి ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే సొరకాయ ఒట్టి తునకల కర్రీ రెడీ అయిపోయింది. మరి ఇంత మంచి రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఒట్టి తునకలంటే మరి తెలవని వారైతే ఎవరు ఉండరు. మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ట్రై చేయండి వండుకొని తినడానికి.
తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో ఆ, చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము ఆ, చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఆ, ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.